నమస్తే, T&T Telugu world స్వాగతం.
కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది.
ఈ రోజే మహిమగల అనంగ త్రయోదశి. దీనినే మదన త్రయోదశి, మన్మథ త్రయోదశి, kama deva త్రయోదశి అని కూడా అంటారు. చైత్రశుద్ధ త్రయోదశి రోజే అనంగ త్రయోదశిగా జరుపుకుంటారు. ఇది చాలా అద్భుతమైన రోజు. దంపతుల మధ్య అనురాగాన్ని పెంచేది అనంగ త్రయోదశి వ్రతం. భార్యాభర్తల మధ్య అనురాగాలను వృద్ధి చేయటంతో పాటు దాంపత్య జీవితాన్ని సుఖమయం చేసేది అనంగ త్రయోదశి. ప్రేమాదిదేవత అయిన కామదేవుడైన Manmadhudu పూజకు కేటాయించిన పర్వదినం. ఈ రోజు ఇప్పుడు చెప్పబోయే కథ విని ఈ చిన్న మంత్రం జపిస్తే భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుంది. కుటుంబ సభ్యులందరూ ఆనందంగా జీవిస్తారు. శాస్త్ర గ్రంథాలలో అనంగ త్రయోదశి గురించి దమనేన అనంగ పూజ అని చెప్పడాన్ని బట్టి ఈ రోజు అనంగుడిని లేదా Manmadhudiని దవనంతో పూజించాలని, ఈ రోజు Manmadhudu పూజకు చాలా మంచి రోజు అని స్పష్టమవుతుంది. భార్యాభర్తల మధ్య అనురాగాన్ని పెంపొందింపజేసే, దాంపత్య జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా చేసే వ్రతమే అనంగ త్రయోదశి వ్రతం. ఈ వ్రతాన్ని చైత్రమాసంలో శుక్లపక్ష త్రయోదశి నాడు ఆచరించాలి. ఈ వ్రతం ఎలా చేస్తారో మొదట తెలుసుకుందాం. అనంగ త్రయోదశి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేసి నిత్య పూజా విధులను పూర్తి చేసి Manmadhudiని పూజించాలి. రతి మన్మధులతో పాటు కామసంహారమూర్తి అయిన శివుణ్ణి కూడా పూజించాలి. Manmadhudu చిత్రపటాన్ని గాని, మన్మథ సాలగ్రామాన్ని గాని, పసుపుతో చేసిన ప్రతిమను గాని మందిరంలో ఉంచి నమోస్తు పుష్పబాణాయ జగదాహ్లాదకారిణే మన్మథాయ జగన్నేత్రే రతిప్రీతి ప్రియాయతే అనే శ్లోకాన్ని పఠించి కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగ ప్రచోదయాత్ అనే అనంగ గాయత్రిని స్మరించుకుంటూ Manmadhuణ్ణి ఆవాహనం చేసుకొని వివిధ పుష్పాలతో పాటు సుగంధాలు వెదజల్లే దవనంతో పూజించి నైవేద్యాన్ని సమర్పించవలెను. ఈ విధంగా అనంగ త్రయోదశి నాడు Manmadhudiని పూజించటం వలన దంపతుల జీవితం సుఖమయమవుతుంది. అనంగుడన్నా పుష్పబాణుడన్నా ఇవన్నీ Manmadhudiకి పేర్లే. అయితే కామం మరింత ప్రకోపించకుండా కామారి అయిన మహాదేవుణ్ణి కూడా పూజించాలి. మన్మధునికి శివునికి గల సంబంధం వివరించే కథలు మత్స్యపురాణం మరియు శివపురాణములో తెలుపబడినవి. ఒక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Manmadhudu బ్రహ్మదేవుడి హృదయం నుండి ఆవిర్భవించాడు. Manmadhudu వాహనం చిలుక. మన్మధుని రూపం అందమైన యవ్వనవంతునిగా ధనస్సు ఎక్కుపెట్టుతున్నట్లు, రెక్కలతో ఎగురుతున్నట్లు, ఇతని విల్లు చెరుకుగడతోనూ మరియు బాణాలు 5 రకాల సువాసనలు వెదజల్లే పూలతోనూ అలంకరింపబడి ఉంటాయి. ఆ పువ్వులు అశోకం, తెలుపు మరియు నీలం పద్మాలు, మల్లె మరియు మామిడి పూలు. ఈ Manmadhuni బాణం ఈ 5 రకాల పూలను కలిగి ఉంటుంది. Manmadhudi భార్య రతీదేవి. ఋషులు, మునులు, సత్పురుషులు, దేవతలు అందరినీ ఆనాడు తారకాసురుడు వేధిస్తూ ఉండేవాడు. బ్రహ్మ ఇచ్చిన వరాల మూలంగా శివుని కుమారుడు తప్ప అతన్ని మరెవ్వరూ వధించలేరు. అప్పటికి శివుడు బ్రహ్మచారిగా తపస్సు చేసుకొనుచున్నాడు. పార్వతి శివుడి బ్రహ్మచర్యాన్ని భంగపరిచి వివాహం చేసుకుంటే వారి పుత్రుడు తారకాసురుణ్ణి వధిస్తాడని బ్రహ్మ సలహా ఇస్తాడు. ఇంద్రుడు ఈ బృహత్ కార్యాన్ని Manmadhudu చేయగలడని ఇంద్రుడికి చెప్తాడు. ఇంద్రుడు Manmadhudiకి శివుడి యొక్క తపస్సును భంగం చేసి పార్వతి మీద ప్రేమ కలిగేలా చేయాలి అని చెప్పగా, Manmadhudu విషయం పూర్తిగా అర్థం చేసుకోకుండా దేవతలందరికీ రాజైన ఇంద్రుడే వచ్చి స్వయంగా అడిగాడు కదా అని రంగంలోకి దిగాడు. అప్పటికి శివుడు యోగనిష్టలో ఉన్నాడు. పార్వతీదేవి అక్కడికి సమీపంలో ఉండి శివుడికి పరిచర్యలు చేస్తూ ఉంది. Manmadhudu శివుడున్న చోటికి వెళ్లి తన ప్రతాపాన్ని చూపాడు. మన్మథ బాణాలను శివుడి మీద ప్రయోగిస్తాడు. యోగనిష్టలో ఉన్న శివుడికి మనోవికారం కలిగింది. ఎదురుగా ఉన్న పార్వతీదేవిని చూశాడు. అయితే అంతలోనే జరిగిందేమిటో తెలుసుకున్నాడు శివుడు. వెంటనే తన యోగనిష్టను చెడగొట్టినందుకు మూడో కంటితో Manmadhudiని చూశాడు. క్షణాల్లో Manmadhudu భస్మమయ్యాడు. అది తెలిసిన Manmadhudi భార్య రతీదేవి బోరున విలపించింది. దేవతల మేలు కోరి తన భర్త అలా చేశాడే తప్ప మరే విధమైన తప్పు ఆయన చేయలేదని తనకు మళ్లీ పతిభిక్ష పెట్టమని శివుడిని వేడుకుంది. శివుడు కరుణించాడు. రతీదేవికి మాత్రమే Manmadhudu ఆనాటి నుంచి కనిపిస్తాడని, ఇతరులకెవరికీ Manmadhudu కనిపించడని శివుడు చెప్పాడు. రతీదేవి అంతటి భాగ్యమే తనకు చాలునని శివపార్వతులకు నమస్కరించింది. ఆ తర్వాత Manmadhudiని పూజించింది. Manmadhudiనే కాముడు అని అంటారు. రతీదేవి విలాపాన్ని దయతో అర్థం చేసుకున్న శివుడు మళ్లీ ఆమెకు తన భర్త కనిపించేలా వరాన్ని ఇచ్చాడు. శివుడి అతన్ని అనంగుడు అనే అంగాలు లేకుండా చేస్తాడు. ఆ విధంగా వరం ప్రసాదించిన దినమే అనంగ త్రయోదశి. అందుకే ఈ రోజు వ్రతంలా జరుపుకోవటం ఆనవాయితీగా మారింది. రతి మన్మధులు ఇద్దరు అన్యోన్యత దంపతులు. అట్టివారిని పూజించటం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనురాగాలు వృద్ధి చెందుతాయి. దాంపత్య జీవనం సుఖమయమవుతుంది. Manmadhudiకి ఇష్టమైన రోజు కాబట్టి దీన్ని అనంగ త్రయోదశి అన్నారు. భార్యాభర్తల మధ్య బాగా గొడవలు వస్తున్న వాళ్ళు అనంగ త్రయోదశి వ్రతం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. అలా చేయలేని వారు కనీసం ఈ చిన్న మంత్రాన్నైనా జపించాలి. అది ఎలానో చూద్దాం. ఈ రోజు ఇంట్లో దీపం పెట్టి ఒక శ్లోకం చదువుకుంటే భార్యాభర్తల గొడవలన్నీ తగ్గిపోతాయి. ఆ శ్లోకం ఏంటంటే, నమో రమాయ కామాయ కామదేవస్య మూర్తయే బ్రహ్మ విష్ణు శివేంద్రాణాం నమః క్షేమకరాయ చ. ఇది శ్లోకం, జాగ్రత్తగా గమనించండి. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా అవి సంపూర్ణంగా పోగొట్టే శక్తి అనంగ త్రయోదశి రోజు చదువుకునేటటువంటి ఈ Manmadhudu శ్లోకానికి ఉంటుంది. శ్లోకం ఇంకోసారి చూద్దాం. నమో రమాయ కామాయ కామదేవస్య మూర్తయే బ్రహ్మ విష్ణు శివేంద్రాణాం నమః క్షేమకరాయ చ. ఈ శ్లోకం చదివి లడ్డూ నైవేద్యం పెట్టండి. పూజ గదిలో లడ్డూ నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. రతి మన్మధుల అనుగ్రహం కలిగి దాంపత్యంలో అనుకూలత పెరుగుతుంది. అలానే ఈ చైత్ర శుక్ల త్రయోదశిని కామధేను త్రయోదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే కామధేనువుని పూజించాల్సినటువంటి రోజు. దేవతలు దానవులు పాలసముద్రం చిలికినప్పుడు లక్ష్మీదేవితో పాటు కామధేనువు కూడా ఆవిర్భవిస్తుంది. కామధేనువుని సురభి అనే పేరుతో పిలుస్తారు. తెలుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. గోవులన్నీ ఈ కామధేనువును నుంచే వచ్చాయని పురాణాల్లో చెప్పారు. ఆ కామధేనువును పూజించాల్సిన రోజు ఎలా పూజించాలి అంటే, ఇంట్లో గోవు బొమ్మ ఉంటే గోవు బొమ్మకి బొట్లు పెట్టడం, గోవు బొమ్మ దగ్గర దీపం పెట్టడం చేయాలి. గోమాత బొమ్మ లేకపోతే గోమాత చిత్రపటం ఉంటే ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి అక్కడ దీపం వెలిగించుకోవాలి. ఓం సురభ్యై నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోవాలి. కామధేను త్రయోదశి సందర్భంగా ఈ మంత్రం చదివితే గోమాత అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. కామధేను త్రయోదశి కాబట్టి గోవుకు ఏదైనా ఆహారం తినిపించటం, గోవుకు ప్రదక్షిణాలు చేయటం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే యంత్రాలలో కామధేను యంత్రం అని ఉంటుంది. కల్పవృక్షం లాంటి యంత్రం. ఇది సమస్త కోరికలు నెరవేర్చే యంత్రం. కామధేను యంత్రం అనంగ త్రయోదశి కామధేను త్రయోదశి రోజు కామధేను యంత్రాన్ని గనక ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.